Liquor కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు మరో షాక్ తగిలింది. ఆయన అరెస్టు అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. ఈడీ ఇప్పటికీ 9 సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాలేదు. ఈడీ ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోకుండా ఆదేశించాలంటూ హైకోర్టుకెక్కినా ఆయనకు ఎలాంటి రిలీఫ్ దక్కలేదు. అరెస్టు చేయొద్దని తాము ఈడీని ఆదేశించలేమని, ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేమని కోర్టు తేల్చి చెప్పింది. కేజ్రీవాల్ నేరానికి పాల్పడినట్టు తమ దగ్గర ఆధారాలు, సాక్ష్యాలు ఉన్నాయని ఈడీ హైకోర్టుకు స్పష్టం చేసింది. ఇక ఇప్పుడు కవిత తర్వాత కేజ్రీవాల్ ను ఈడీ అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. Delhi liquor scam money laundering కేసులో విచారణకు హాజరు కావాలంటూ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి 9 సారి సమన్లు జారీ చేసింది ఈడీ అధికారులు. ఈ కేసులో ఈడీ అన్యాయంగా ఇరికించే ప్రయత్నం చేస్తోందని, అధికారులు అరెస్టు చేయకుండా రిలీఫ్ ఇవ్వాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు కేజ్రీవాల్. తాము అధికారులకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని, అయితే ఈడీ ఇండిపెండెంట్ ఏజెన్సీ కాదన్నారు ఢిల్లీ మంత్రి అతీష్. బీజేపీ చెప్పినట్లు నడుస్తోందని, సొంతగా దర్యాప్తు చేయట్లేదని ఆరోపించారు. 2 ఏళ్లుగా విచారణ సాగుతోంది. చాలా ప్రాంతాల్లో సోదాలు చేసినా ఇప్పటివరకు ఈడీ ఎలాంటి ఎవిడెన్స్ సాధించలేదన్నారు. కేజ్రీ పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు కొన్ని ఈడీపై కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? ఉంటే మధ్యాహ్నం 2:30కు తమ ఛాంబర్లో ఫైల్ సమర్పించాలని న్యాయమూర్తులను కోరారు. వీటిని పరిశీలించిన న్యాయమూర్తులు కేజ్రీవాల్ ని అరెస్ట్ చేయొద్దని, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పారు. ఈ కేసులో తదుపరి విచారణను కోర్టు ఏప్రిల్ 22కు వాయిదా వేసింది. ఈడీ సమన్లు జారీ చేయడంపై వేసిన కేసుతో పాటు దీన్ని కూడా విచారిస్తామని తెలిపింది. ఈ మధ్య కవిత అరెస్ట్ చేసినప్పుడు రోజ్ అవెన్యూ కోర్టుకు ఈడీ కస్టడీ పిటిషన్ సమర్పించింది. అందులో కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో కలిసి కవిత ఈ స్కామ్ కి పాల్పడినట్లు క్లియర్ గా ఈడీ పేర్కొంది. అందువల్ల కవిత తర్వాత కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లు చెబుతున్నారు.